సైదాపురంలోని స్థానిక ఆరోగ్య కేంద్రం నందు ఫైలేరియా వ్యాధిగ్రస్తులకు ఒక నీటి టబ్బు, కండువా, జగ్గు, సబ్బు అందించినట్లు వైద్యాధికారిని శ్రావణి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఫైలేరియా వ్యాధి సోకిన వారి పరిశుభ్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం అందజేసిన ఈ వస్తువులను పంపిణీ చేసినట్లు పేర్కొన్నారు. మండలంలో 19 మంది వ్యాధిగ్రస్తులను గుర్తించి వారికి అందజేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ఓ సొరకాయల శెట్టి, పద్మమ్మ, పుష్పమ్మ, వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ గారిని మాట్లాడుతున్నాను. ఈరోజు మేము ఇక్కడ 90 మెంబర్స్కి ఒక ట్రబ్బు ఫైలేరియా పేషెంట్స్కి ఒక ట్రబ్బు, మగ్గు, సోపు, టవల్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా వాళ్ళకి ఏమన్నా ఫైలేరియా వచ్చిన కాలు ఏమన్నా ఇన్ఫెక్షన్ అయినా ఇంకొకటి అయినా దాన్ని నీట్గా ఉంచుకోవడం కోసము, దాన్ని అంటే ఏసెప్టిక్గా ఉంచడం కోసం, సెప్టిక్గా ఉంచుకోవడం కోసము దాన్ని ఇవ్వడం జరిగింది. దానివల్ల వాళ్ళకు వచ్చేటువంటి డిసీజెస్ని అరికట్టడానికి ప్రభుత్వం వారు దీన్ని పంపించడం జరిగింది.